Hello hello guys, hope everyone are fine. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేనైతే కాలిఫోర్నియా రీచ్ అయిపోయాను. అండ్ తీసుకొచ్చాం కదా మనం డెలివరీస్ టొరంటో నుంచి కాలిఫోర్నియాకి. ఆల్మోస్ట్ 8 డెలివరీస్ ఉన్నాయి డిఫరెంట్ ప్లేసెస్లో. ఆల్ డిఫరెంట్ ప్లేసెస్లో అన్నీ డెలివరీ చేసేసి ఒక కంపెనీ వాళ్ళు లొకేషన్ చెప్పారు ట్రైలర్ స్విచ్ చేసుకోవడానికి. ఆ కంపెనీ వాళ్ళ బేస్ అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళి రీచ్ అయ్యి ఆ ట్రైలర్ మనం తీసుకొచ్చిన ట్రైలర్ అక్కడ ఎంటీ ట్రైలర్ని వదిలేసి అక్కడ ఆల్రెడీ లోడెడ్ ట్రైలర్ ఉందన్నమాట. లోడెడ్ అంటే ఆల్రెడీ ఎవరో పికప్ చేసుకుని పెట్టారు. ఆ ట్రైలర్ని మనము బ్యాక్ తీసుకురావాలి. ఈ ప్రాసెస్ని స్విచ్ అంటారు, ట్రైలర్ స్విచ్ ప్రాసెస్ అంటారు. మనం తీసుకొచ్చిన ట్రైలర్ని ఇక్కడ వదిలేసి వేరే ట్రైలర్ ఆల్రెడీ లోడ్ అయ్యి ఉంటుంది తీసుకుని వెళ్ళిపోతాం అనమాట. దీన్ని ట్రైలర్ స్విచ్చింగ్ ప్రాసెస్ అంటారు. సో అదంతా జరిగిపోయింది. సో మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోయాను అనమాట. ప్రస్తుతానికి మళ్ళీ యూటాలోనే ఉన్నాను నేను. అండ్ మనకు ఒక చిన్న ప్రాబ్లం అయితే ఒకటి వచ్చింది. ట్రక్ది వెనక, ట్రక్ది కాదు సారీ, ట్రక్ది ఏబిఎస్ ఒకటి ఉండిద్ది, మళ్ళీ ట్రైలర్కి ఏబిఎస్ లైట్స్ అని ఉంటాయన్నమాట. అది తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా యాడ్ చేస్తాను, క్లియర్గా మీకు చూపిస్తుంది అది కూడా. సో అది ప్రాబ్లం, అది ఒకసారి బ్లింక్ అయ్యి ఆగిపోవాలన్నమాట. అది కంటిన్యూస్గా ఆన్ అయ్యి ఉండేది ట్రైలర్కి. యూజువల్గా అలాంటి ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయంటే ఈ ట్రైలర్కి ట్రక్కి కనెక్షన్ ఇస్తామన్నమాట. కనెక్షన్ ఇచ్చినప్పుడు male female joints electrical lines connect చేసినప్పుడు అక్కడే ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు లూజ్ కనెక్షన్ ఉండటం వలన వీటి వల్ల ఎప్పుడు ఆ ఏబిఎస్ లైట్ అనేది అలా వెలుగుతూ ఉండిద్ది అనమాట. ఎస్పెషల్లీ వింటర్ టైమ్స్లో వీటిల్లో లూజ్ కనెక్షన్స్ ఐస్ పట్టేసి దాంట్లో or something whatever loose connection వాటి వల్ల ఎక్కువ అది ఎఫెక్ట్ ఉంటుంది. ఒకసారి బ్యాటరీ స్విచ్ ఆఫ్ చేసి కట్ చేస్తే సెట్ అయిపోద్ది అనమాట most of the times. But నేను చేసినప్పుడు ఒక 1 మినిట్ పోయింది, 2 మినిట్స్ సరే పోయిందిలే అనుకుని నేను స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చింది ఆ లైట్. సో ఇదేంట్రా బాబు మళ్ళీ ట్రాఫిక్లో ఉన్నాం. కాకపోతే లక్కీగా ఏంటంటే సాటర్డే స్టార్ట్ అయ్యాను కాబట్టి మనకి వే స్టేషన్స్లో వీటిలో ఎక్కడ ఎక్కువ ఉండరు అనమాట. కాలిఫోర్నియాలో వీటిలో ఎక్కడ ఆపరు అనమాట. అరే అదిగా మళ్ళీ ఏ స్టేషన్లో వెళ్తే అసలుకే మొన్న ఒక సైటేషన్ టికెట్ పడింది చైన్స్ లేవని, మళ్ళీ ఇదో బ్యాండ్ ఏంట్రా బాబు అనుకుని స్టార్ట్ అయ్యాను అనమాట. స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ కాలిఫోర్నియా దాటేసి బయటకు వచ్చేసాను. బయటికి రాగానే ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకుని తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఇంకా సెట్ చేయించేద్దాం ఇది అని ఇంకా వాటెవర్ ఇంకా నియరెస్ట్ మెకానిక్ దాని దగ్గరికి వెళ్ళిపోయి సెట్ చేపిస్తానికి వెళ్ళిపోయాను అనమాట.
సో ఇప్పుడు ఏబిఎస్ ఎందుకు అది వచ్చినప్పుడు ఎలా సెట్ చేయాలి ఏంటి దాని గురించి ఏంటి మాట్లాడుకుందాం. సో సపోజ్ ఆ లైట్ వెలిగినప్పుడు ఉంటే ఇంకా డిఫరెంట్ వే స్టేషన్స్లో డిఫరెంట్ ప్రావిన్సెస్లో వే స్టేషన్స్లో వెళ్ళినప్పుడు సపోజ్ ఆఫీసర్ ఆపారనుకోండి, ఇంకా డిఫరెన్స్ అనమాట. ప్రావిన్స్ బట్టి ఆ స్టేట్ని బట్టి ఆ టికెట్ అనేది ఉంటుంది అనమాట. మైనర్ ఇది ఎఫెక్ట్ what kind of ఎంత, కొంతమంది అవుట్ ఆఫ్ సర్వీస్ పెట్టచ్చు, డిపెండ్స్ అనమాట. సో అందుకని ఎందుకైనా మంచిదిలే మళ్ళీ ఆల్రెడీ ఇంకో టికెట్ రాకుండా ఉందామని నేను ఆ రోజే ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే సెట్ చేయించాను. సో ఇది ఏబిఎస్ది ఎందుకు వచ్చింది అంటే యాంటీ లాకింగ్ సిస్టమ్ అనమాట. హోల్ బ్రేక్ సిస్టమ్ అనేది ఏం ఫెయిల్ అవ్వదు, కాకపోతే యాంటీ లాకింగ్ అయ్యే ఫ్యూచర్ ఒకటి పోయిద్ది అనమాట, డిజేబుల్ అయిపోయిద్ది ఆ లైట్ కంటిన్యూస్గా వెలిగి ఉంటే కనుక. That is the problem అనమాట. సో ఈ ట్రైలర్ ఏబిఎస్ లైట్ మనది ఫెయిల్యూర్ అయింది కదా, సరే ఏంటి ప్రాబ్లం ఎలా ఉంటుందంటే, సపోజ్ మనం ఫాస్ట్గా వెళ్తున్నాం కదా, సపోజ్ 100లో అలా వెళ్తాం కదా స్పీడ్ వెళ్ళినప్పుడు ఇది ఫెయిల్ అయింది అనుకో, ఏబిఎస్ ఫెయిల్ అయితే ఏమైందంటే మనం బ్రేక్ కొట్టుతాం కదా, హార్డ్కు బ్రేక్ కొట్టినప్పుడు స్కిడ్ అయిపోయింది అనమాట. I mean suppose wet and wet conditions ఇలా ఉంటాయి కదా బయట, ఐస్ రోడ్స్లో కానీ రైన్ పడినప్పుడు కానీ అలాంటి కండిషన్స్లో మనం బ్రేక్ కొట్టామనుకో కంట్రోల్ ఉండక స్కిడ్ అయిపోయింది అనమాట. ఆ స్కిడ్ అవ్వకుండా ఉండడానికి ఏబిఎస్ అనేది యూస్ అయ్యిద్ది అనమాట. స్కిడ్ అవ్వకుండా కంట్రోల్ చేయడానికి ఆ వీల్స్ లాకప్ అయిపోతాయి అనమాట. లాకప్ అయిపోయి ఇంకా బ్రేక్స్ పడకుండా స్కిడ్ అయిపోయి ఇలా సైడ్కి వెళ్ళిపోతాయి. అండ్ జాక్ నైఫ్ కూడా అయిపోయే ప్రమాదం ఎక్కువ ఉండేది అనమాట. ఎస్పెషల్లీ ట్రాక్టర్ అండ్ ట్రైలర్స్కి ఇది వెట్ కండిషన్స్లో ఉన్నప్పుడు వీటిలో ఉన్నప్పుడు ఎక్కువ అవుతాయి అనమాట. కార్స్ కూడా ఉండిద్ది ఏబిఎస్, బట్ చాలా రేర్గా రావటం, వచ్చినా కానీ ఈవెన్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి సెట్ చేస్తారు. అది ఇమీడియట్గా వెళ్ళిపోతే స్లోగా, I mean heavy ఫాస్ట్గా వెళ్ళకుండా రీజనబుల్గా మెయింటైన్ చేస్తూ వెళ్ళిపోతే not a big problem. కాకపోతే హెవీ హార్డ్ బ్రేకింగ్ అవి అవాయిడ్ చేస్తే స్కిడ్ అవ్వకుండా ఆర్ సడన్ స్టాప్స్ ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా వెళ్ళిపోతే no problem. That's the thing. So it's a beautiful Monday morning after 36 hours break reset అయిపోయిన తర్వాత, దివాళీ బ్రేక్ అంతా అయిపోయిన తర్వాత స్టార్టెడ్ డ్రైవింగ్ బ్యాక్. Beautiful day అనమాట. సన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది మౌంటైన్స్లో అంతా.
సో మనం యాజ్ ఏ ఇండిపెండెంట్ కాంట్రాక్టర్ కింద వర్క్ చేస్తున్నాం అనమాట ఈ కంపెనీకి. సో మనకి ట్రక్కులకు ఏమొచ్చినా రిపేర్ మొత్తం ట్రక్ సంబంధించిందంతా మనది కాబట్టి మనం చూసుకోవాలి. సో వాళ్ళతో మాట్లాడినప్పుడు క్లియర్గా చెప్పారు. తర్వాత ట్రైలర్కి suppose tyre puncture are repairs కానీ ట్రైలర్కి సంబంధించింది ఏది వచ్చినా కానీ మొత్తం వాళ్ళు టేక్ కేర్ చేస్తారనమాట. అండ్ ఆల్సో మన ఇండిపెండెంట్ కాంట్రాక్టర్ ఏంటంటే మెయిన్ ఏంటంటే వాళ్ళ లోడ్స్ మనకి తీసుకురావటం అండ్ ఆ బిజినెస్ అంతా వాళ్ళు టేక్ కేర్ చేస్తారు, మనకి తలకాయ నొప్పి ఏం లేకుండా. And we work for them. అది డీల్ మనకి వాళ్ళకి మధ్య. సో ఓరియంటేషన్ ప్రాసెస్ ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకు ఆ రోజు ఫ్రైడే వచ్చింది అండ్ లాంగ్ వీకెండ్ వచ్చిందనమాట. సో ఏమైందంటే అంతా ఒక పర్సన్ రాలేదు ఆ రోజు, లీవ్ తీసుకున్నారు లాంగ్ వీకెండ్ అని, 3 days holidays కెనడాలో. సో అంత హడావుడి హడావుడిగా అయిపోయింది జాయినింగ్ ప్రాసెస్ అంతా. మంది అంత ప్రాపర్ డీటెయిల్డ్గా వెళ్ళకుండా I mean హడావుడిగా అందరు ఇంటికి వెళ్ళిపోయే టైంలో ఉన్నారు. సో అంత హడావుడిగా జరిగిపోయింది అనమాట. వేరే వాళ్ళు ఒకరి కోసమని ఆగారు, డిలే చేశారు. వాళ్ళు ప్లేట్స్ రాలేదని చెప్పి వాళ్ళు ఆల్మోస్ట్ 2-3 అవర్స్ బయటికి వెళ్ళిపోయి రాలేదు. అందుకని చెప్పి మనల్ని కూడా ఆపేశారు. అందరికి ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాము ట్రక్లో రూల్స్ ఇవన్నీ, అవి ట్యాబ్స్ ఇవన్నీ ఎలా వర్క్ అవుతాయి, ఏంటి డివైసెస్ అని చెప్తానికి. సో మనకి ట్రక్ ఫ్రంట్లో ఒక డివైస్ ఉండిద్ది అనమాట, ప్రీపాస్ డివైస్ అని, డ్రైవైజ్ అంటారు, ఒకటి ప్రీపాస్ అంటారు, బెస్ట్ పాస్ అంటారు. డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ పేర్లు అలా పెట్టి పిలుస్తారు. సో the main purpose దానికి వచ్చి ఏంటంటే ఇప్పుడు ట్రక్లో బయట వే స్టేషన్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ వే స్టేషన్స్ ఉంటాయి అన్నమాట. లాస్ట్ టైం మన ఆపారు కదా ఆఫీసర్, అలాంటి వే స్టేషన్స్ ఉంటాయి అన్నమాట. అవి మనం ఆ ప్రీ పాస్లో అది ఎవ్రీ మంత్ ఎంత $30 అని ఇలా అమౌంట్ ఉంటాయి అన్నమాట. కెనడాలో అండ్ యూఎస్ఏలో ఈ 2 కంట్రీస్లో ఉంటాయి. ఆ పాస్ తీసుకోవటం వల్ల మన బెనిఫిట్ ఏంటంటే, సో వెనవర్ వే స్టేషన్స్లో మనకి ఎవ్రీ ప్రావిన్స్ ఎంటర్ అవుతున్నప్పుడు are state, every state enter అవుతున్నప్పుడు ఆ వే స్టేషన్స్ వస్తాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి వాళ్ళు సిగ్నల్ ఇచ్చినప్పుడల్లా. Whenever they are open, ఆ స్కేల్స్ are open అని ఉంటాయి. ఆ కార్లో ఉన్నప్పుడు మనం చాలామంది పట్టించుకోరు, ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, scales are open, trucks must exit to the weigh station అని ఉంటాయి. సో ఆ స్టేషన్ ఎగ్జిట్లో ఈ ట్రక్స్ సగం దూరం వెళ్ళిపోవాలన్నమాట. ఈ pre pass or best pass తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఎవ్రీ టైం వెళ్ళక్కర్లేదు. కాకపోతే వాళ్ళు కంపల్సరీ ఇప్పుడు మనది ఏమన్నా I mean check చేయాలనుకున్నారనుకో అప్పుడు వెళ్ళాలి. సో సపోజ్ let's say అది లేకపోయిందనుకోండి, ఆ పాస్ లేకపోతే ఎవ్రీ స్కేల్ ఓపెన్ ఉందనుకోండి, ఇర్రెస్పెక్టివ్ మనం వెళ్తానే ఉండాలన్నమాట. అది ఓపెన్ చేస్తున్న ప్రతిసారి. ఈ పాస్ తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటంటే, out of suppose in a week 10 times or 20 times వెళ్ళాల్సి వచ్చి, let's say 15 times వెళ్ళాలనుకున్నాం. Every state enter అయినప్పుడు ఎగ్జిట్ అయినప్పుడు 2 స్కేల్స్ ఉంటాయి కదా. Let's say ఒక 20 టైమ్స్ వెళ్ళాలనుకోండి, మ్యాక్సిమం వీక్లో వెళ్తే 1 టైం వెళ్తాం. అది కూడా వాళ్ళు ఓకే వీళ్ళని చెక్ చేయాలనుకుని నీది పర్టికులర్గా అని పిలిచి వాళ్ళు బటన్ నొక్కుతారనమాట. ఈవెన్ ఆల్ ప్రీ పాస్ ఉన్న వాళ్ళని కూడా చెక్ చేయాలి అని కండిషన్ పెట్టుకున్నారనుకో, ఇంకా వాళ్ళు అందరినీ చెక్ చేద్దాం అనుకుని అప్పుడు మనకి సిగ్నల్ వచ్చింది క్యాబ్ లోపల. అది మనకి ట్యాబ్ ఇస్తారు, ఆ ట్యాబ్తో కనెక్ట్ అయి ఉండిద్ది అనమాట. So that's how it's gonna be working. ఆ ట్రాన్స్మిటర్ అదంతా మనకి ఇంటర్ కనెక్టెడ్ అయి ఉండిద్ది మన ట్యాబ్కి. సో అది ఎవ్రీ మంత్ మనం పే చేయంగానే, సో ఎవ్రీ టైం మనం వాళ్ళు ఎవ్రీ వే స్టేషన్ ఇవన్నీ వచ్చినప్పుడు మనం వెళ్ళక్కర్లేదు, మనకి సిగ్నల్ వచ్చింది, బైపాస్ సిగ్నల్. సో ఆ ట్యాబ్లో చూసుకుని మనం ప్రొసీడ్ అయిపోవచ్చు. అదొక అడ్వాంటేజ్. ప్రతిసారి సపోజ్ ప్రతిసారి వెళ్ళామనుకోండి, అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ట్రక్లో మనం ఈవెన్ ప్రీ ట్రిప్లో అన్నీ చూసుకున్నప్పటికీ ఏదో ఒక చిన్న ఫాల్ట్ రోడ్లో అనేది కామన్ అనమాట. ఆ సిగ్నల్ లైట్ సైడ్ పనిచేయటం, ఆ గతుకుల్లో పడినప్పుడు ఏదో ఒకటి పని చేయదు, ఏదో ఒకటి ఉండదు. ఆ కరెక్ట్గా లేకపోతే టైర్ ఏదో పంక్చర్ కొంచెం డిఫ్లేట్ అవుతూ ఉంటుంది, కొంచెము ఎయిర్ తగ్గి ఉండొచ్చు. డిఫ్లేట్ కూడా ప్రాపర్ కాదు, ఒక 100 PSI above ఉండాలి, ఎంత రూల్ ఉంటుంది. మనది సపోజ్ 80 ఉందనుకోండి, ఆ దానికి కూడా ఏదో ఒకటి వాళ్ళు చెప్పి వేస్తారనమాట, టికెట్ కానీ వాటెవర్, are అది ఫిక్స్ చేయించుకుని వెళ్ళు అంటారు. మన దగ్గర ఎక్విప్మెంట్ అవన్నీ లేదనుకోండి, అవన్నీ ఒక మనం సర్వీస్కి, టో సర్వీస్కి ఇవన్నీ కాల్ చేసి ఒక 500 నుంచి $1000 బొక్క మనకి. సో ఈ నెలకి $30 తీసుకోవడం వల్ల ఆ ప్రతిసారి ఆ స్కేల్కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళే ఆ ప్రాసెస్ని అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఇన్ కేస్ పర్టికులర్గా వాళ్ళు చెక్ చేయాలనుకుంటే వాళ్ళు సిగ్నల్ ఇస్తారు, అప్పుడు మనం లోపలికి వెళ్ళాలి కంపల్సరీగా. కంప్లీట్గా అవాయిడ్ అనేది ఉండదు, వాళ్ళు ర్యాండమ్గా పిలుస్తారు కాకపోతే, బట్ not every సిగ్నల్కి మనం ఓపెన్ చేసినప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. That is the whole thing. చూసారా పక్కన పైలట్ ఫ్లయింగ్ మనము ఎప్పుడు ఫ్యూయల్ కొట్టిస్తాం కదా, అక్కడికి ఆ ట్యాంక్స్ వెళ్ళి ఫిల్ చేస్తారనమాట ఆ ఫ్యూయల్ స్టేషన్స్లో. అక్కడ డీజిల్ అండ్ డెఫ్ ఇవన్నీ ఫిల్ చేస్తారు వాటిల్లో. మార్నింగ్ లక్కీగా మనం షాప్కి వెళ్ళి మొత్తం అక్కడంతా ఫిక్స్ చేయించుకుని వచ్చామన్నమాట. నాకు ఎందుకో తేడా కొట్టింది, ఎందుకో స్కేల్స్ అన్నీ వాళ్ళ మండే కదా అన్నీ ఓపెన్ చేసి ఉంటాయి, ఎందుకైనా మంచిది మంచిగా ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. ఫిక్స్ చేసుకుని బయటికి వచ్చిన ఒక 100 కిలోమీటర్స్కి ఆల్ స్కేల్స్లోకి అన్నీ ఓపెన్ అయి ఉన్నాయన్నమాట. సో మనకు ఆ పాస్ కూడా ఆ టైంకి నేను తీసుకోలేదు, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మనం తీసుకుందాంలే అనుకున్నా.
సో ఎవ్రీ స్కేల్లోకి నేను వెళ్ళాలన్నమాట. సో అక్కడ మనకి సిగ్నల్ ఇచ్చారు, స్కేల్ is open అని. సో ఈ పాస్లోకి ఎంటర్ అయ్యాను. లక్కీగా మనం అన్నీ ఫిక్స్ చేసుకుని ఉన్నాం కాబట్టి మనకి టికెట్ కానీ ఏం రాలేదు, చెకింగ్ కూడా ఏం జరగలేదు. So we're good to go, no problem for us. ఈసారి టికెట్ తప్పించుకున్నాం, లక్కీగా అన్నీ ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి. చూసారా, ఇక్కడ స్కేల్లోకి ఎంటర్ అవుతున్నాం మెల్లగా. So as I said like ఆ ట్రైలర్ మార్నింగ్ వెళ్ళినప్పుడు ఆ పార్ట్ చూసి వాళ్ళు ఫిక్స్ చేశారు, ఏబిఎస్ది పార్ట్ చూసి ఫిక్స్ చేశారు. I will add that video. ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఎలా కాన్ఫిగర్ చేశారు, ఎక్కడ ఫాల్ట్ ఉందని ఎలా ఫిగర్ అవుట్ చేశారు ఏంటి అని ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు ఇన్ ఏ సెకండ్. ఇలా 15 స్పీడ్ లిమిట్లు ఉంటాయి ఎవ్రీ టైమ్. ఇంకా ఈ వే స్టేషన్స్లో ఏంటంటే ఆ వెయిట్ మనం ప్రాపర్గా క్యారీ చేస్తున్నామా లేదా, అండ్ ట్రక్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా, I mean truck ఏమైనా డిఫాల్ట్ ఉందా లేదా, రోడ్డుకి సేఫ్గా ఉందా లేదా, అన్నీ ఎవ్రీ రూల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. So according to the rules tyre వాళ్ళకి లోపల ఏ ఏ సిస్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ టైర్ ఏమైనా డిఫ్లేట్ అవుతుంది అనుకోండి, పంక్చర్ కానీ లేకపోతే ముళ్ళు ఏమైనా దిగింది అయింది అనుకోండి. నాకు ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది, పంక్చర్ అయింది. అసలు ఆఫీసర్ గారు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, పరిగెత్తేదో మనల్ని ఏదో పరిగెత్తుకుంటూ వచ్చి టైర్ పట్టుకున్నాడు. ఏంటి టైర్ పట్టుకున్నాడు అంటే నేను చూసుకోలే, ఫార్మింగ్ దగ్గర లోడ్ పికప్ చేసుకుని వస్తున్నాను నేను. పిక్ చేసుకున్నప్పుడు నేను చూసినప్పుడు అంత టైర్లు బాగానే ఉన్నాయి, మధ్యలో దారిలో ఎయిర్ అంతా తగ్గిపోయి ఫుల్ లూజ్ అయిపోయింది అనమాట, ఎయిర్ పంక్చర్ అయిపోయింది. సో వాళ్ళకి లోపల సిస్టమ్స్లో అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో ఇదిగో షాప్లోకి వచ్చాను, ఇందా చూపిస్తా అని చెప్పే కదా. ఆ షాప్లో మార్నింగ్ వచ్చి ఫిక్స్ చేసుకున్నప్పుడు అక్కడ చెప్పే కదా వెనకాల ట్రాక్టర్కి ట్రైలర్కి కనెక్టర్స్ ఉంటాయి కదా, అక్కడ కాన్ఫిగర్ చేస్తున్నాడు సిస్టమ్ పెట్టి మొత్తం ఎక్కడ ఫాల్ట్ ఉంది ఆ కంప్యూటర్ పెట్టి చూస్తున్నాడు మొత్తం ఎక్కడ డిఫాల్ట్ ఉంది ఏంటి అని. వెనకాల ఏబిఎస్ లైట్ జస్ట్ ఒకసారి బ్లింక్ పెట్టంగానే పనిచేస్తున్నట్టు ఒక సిగ్నల్ లాగా బ్లింక్ అయ్యి ఆగిపోవాలన్నమాట. బట్ అది ఆగిపోవట్లే, that is the problem. ఇక్కడ సైడ్ ఉండిద్ది ట్రైలర్కి. మీకు just in a second I will show you. Yeah, ఇది కంటిన్యూస్లా ఉందంటే this is a problem అనమాట. సో అండర్ the trailer అతను మెకానిక్ చెక్ చేస్తున్నాడు.
So this mechanic shops, very new shop అనుకుంటా. సో మొత్తం ఇన్సులేటెడ్, ప్రాపర్గా ఇన్సులేటెడ్. యూటా లాంటి ప్లేసెస్లో అసలు -15, -20 అలా వెళ్ళిపోతాయి వెదర్స్ కాబట్టి అది హీటర్, పెద్ద ఫ్యాన్, ఇవన్నీ హీటర్ అంతా ప్రాపర్గా ఇన్సులేట్ చేసి ఉన్నాయి చూసారా. సో ఎవ్రీ ట్రక్ లోపలికి ఇలా రాగానే వాళ్ళు డోర్స్ వేసేసుకొని హ్యాపీగా కోసీగా వర్క్ చేసుకుంటారు మెకానిక్స్ ఇన్ వింటర్ టైమ్స్లో అండర్ that. So అక్కడ ఏదో కేబుల్ ఏదో లాస్ట్ టైం డ్రైవరో మరి ఎవరో అక్కడ ఆ కేబుల్ని గట్టిగా లాగాడు, మరి ఏదో ఫిక్స్ అయిపోయి అది ప్రాబ్లం అయిపోయింది. ఆ ఏబిఎస్ కేబుల్ మొత్తం పాడైపోయింది అనుకుంటా. దానివల్లే ఆ ఏబిఎస్ లైట్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. బ్రేక్స్కి అన్నీ నేను చెక్ చేశాను, అదేం ప్రాబ్లం లేదు, నార్మల్గానే అవుతున్నాయి. స్కిడ్స్ కానీ ఇలాంటివి ఏం అవ్వట్లేదు మనకి, అదేం ప్రాబ్లం లేదు. కానీ జస్ట్ ఆ లైట్ ఒక్కటే మాల్ ఫంక్షన్ ఉంది, ఆ కేబుల్ మారిస్తే సెట్ అయిపోయింది అన్నాడు. So we are waiting to change that cable. So truck ఇలా ఆయిల్ చేంజ్ అప్పుడు కింద నుంచి వెళ్ళి ఇలా అండర్నీత్ క్యారేజ్ అన్నీ సెట్ చేయడానికి ఆ స్టెప్స్ దిగి మనం ఇక్కడ పార్క్ చేస్తాం, వాళ్ళు వచ్చి చూసుకుంటారు ఎక్కడ ఏం ఫాల్ట్ ఉంది ఏంటి అని. వాళ్ళకి side oils, engine oils, everything అన్నీ సైడ్ పెట్టేసి ఉన్నాయి అన్నమాట. ఎలక్ట్రికల్ సిస్టమ్స్ అన్నీ, లైట్స్ పెట్టుకోవటానికి అన్నీ ఆ సైడే ఉంటాయి. అన్నీ డైరెక్ట్ తీసుకొచ్చుకుంటాం, ట్రక్ కింద పెట్టేసి ప్లేస్ చేసుకుని చేస్తారు. సో మెకానిక్ చెప్పడం ఏంటంటే అతని దగ్గర కేబుల్ అనేది ఆ ఏబిఎస్కి సంబంధించిన కేబుల్ రెడీగా అవైలబుల్గా లేదన్నాడు. 1 అవర్ ఎంత పట్టిద్ది అన్నాడు. సో వెళ్ళి వేరే దగ్గర షాప్లో ఉండిద్ది తీసుకురావాలన్నాడు. తీసుకొచ్చి మొత్తానికి వేసాడు. బిల్ అయితే మొత్తం $300 అంత, $300 చేంజ్ ఎంత అయింది సంథింగ్. సో ఫైనల్లీ మనది ట్రైలర్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఆ లైట్ అయితే ఇంకా అలా కంటిన్యూస్గా వెళ్ళకుండా ఫిక్స్ చేసేసారు మొత్తం, నో ప్రాబ్లం. అది అయిపోయిన తర్వాత ఆ వే స్టేషన్ ఎంటర్ అయ్యాం. సో లక్కీలీ ఆ తర్వాత ఇంకో 2 వే స్టేషన్స్ ఎంటర్ అయ్యాం. సో అన్ని చోట్ల మనం all clear, no problems. So we avoided all the tickets and everything. So ఈ బిల్ ఏదైతే ఉందో they said after company they will take care because వాళ్ళ ట్రైలర్ ప్రాబ్లమ్ కాబట్టి. So we don't to pay అనమాట. So that's it. And I will add some nice locations on the way. So see you guys, signing off from Utah, beautiful Utah, signing off from the mountains. Your mountain man Manoj. See you in the next one, guys. Bye.